శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జునస్వామి అమ్మవార్ల హుండీ లెక్కింపు రెండవ తారీఖు శుక్రవారం నాడు జరిగిన హుండీ లెక్కింపు ద్వారా దేవస్థానానికి మూడు కోట్ల ముప్పై ఒక్క లక్ష డెబ్బై వేల ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు నగదు రాబడి వచ్చింది. ఆలయ హుండీ రాబడి భక్తులు గత ఇరవై తొమ్మిది రోజులలో నాలుగు ఏడు ఇరవై నాలుగో తేదీ నుండి ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు వరకు సమర్పించడం జరిగింది. అలాగే ఈ హుండీలో నూట ఇరవై ఏడు గ్రాముల బంగారము, నాలుగు కేజీల నాలుగు వందల గ్రాముల వెండి లభించాయి. అదేవిధంగా నాలుగు వందల ఎనభై తొమ్మిది యుఎస్ఏ డాలర్లు, నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు యుఏఈ దిర్హాము, ఐదు లక్షల వియత్నాం రంగు, తొంభై థాయిలాండ్ బట్స్, నూట ఎనిమిది ఖత్తర్ రియాల్స్, ఒక మలేషియా రింగిట్స్, పదహైదు సర్బియా రియాల్స్, ఇరవై ఇంగ్లాండ్ పౌండ్స్, రెండు సింగపూర్ డాలర్లు, ఐదు యూరోలు మొదలైన విదేశీ కరెన్సీ కూడా ఈ హుండీలో లెక్కింపులో లభించాయి. పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య సీసీ కెమెరాల నిఘాతో లెక్కింపును చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి డి పెద్దిరాజు, డిప్యూటీ కార్యనిర్వహణాధికారి రవణమ్మ, పలు శాఖాధిపతులు, ఆయా విభాగాల పర్యవేక్షకులు, సిబ్బంది, శివసేవకులు తదితరులు పాల్గొన్నారు.